Hi friends, welcome back to మన ఛానల్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. దేవా మొత్తం పెట్రోల్ పోసి కాల పెట్టాలని చెప్పేసి డెడ్ బాడీ దగ్గరికి లోపలికి వచ్చిన తర్వాత అంత పెట్రోల్ పోసి కాల పెడుతుండగా అదే సమయానికి అగ్గిపెట్టి ఇవ్వరా అని చెప్పేసి ఈ విధంగా అడుగుతుండగా బయట ఉన్న యువరాజ్ కాస్త కంగారు పడిపోతూ లోపల ఎదవలు ఏం చేస్తున్నారేమో అని చెప్పేసి హాస్పిటల్ లోపలికి అలా ఖర్చు కట్టుకొని వస్తూ ఉంటాడు. ఇప్పుడు డెడ్ బాడీలన్నీ కాలపెట్టడానికి అగ్గిపెట్టె వెలిగిస్తుండగా అగ్గిపెట్టె వెలగపోయేసరికి దేవ కోపంతో అరే వేరే అగ్గిపెట్టె లేదారని చెప్పేసి గట్టిగా అడుగుతుండగా అదే సమయానికి జగద్ధాత్రి లోపలికి వస్తుంది. నన్ను ఏదన్నా హెల్ప్ చేయమంటారా అని చెప్పేసి ధాత్రి అంటుంది. ఇప్పుడు దేవ వెనక్కి తిరిగి చూస్తాడు. ఏ యువతివే నువ్వు, ఇక్కడ చూసింది మీ ఇద్దరు గన బయట చెప్పారంటే మీ ఇద్దరిని ఇక్కడే తగిలి పెట్టేస్తా, పోండి బయటికి అని చెప్పేసి దేవ జేడీని కిరణ్ని బెదిరిస్తూ ఉంటాడు. బయట నుంచి ఎవరైనా వస్తే చెప్పు, సార్కి మ్యాచ్ స్టిక్ ఎలా వెలిగించాలని క్లాస్ తీసుకుంటానని చెప్పేసి జేడీ బరిలోకి దిగుతుంది కదా. ఈ లోపు సాంగ్యానికి వంటలు ప్రిపేర్ చేయడానికి ఇక మరోవైపు కేదార్ నానా తిప్పలు పడుతూ ఉంటాడు. ధాత్రి ఉంటే హ్యాపీగా వంటలు చేసే పెట్టేది, ఇప్పుడు ఈ వంటలు ఎలా చేయాలని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు. నిషి, వైజయంతి, కమలాకర్ ఒకే రూమ్లో ఉంటారు కదా. అప్పుడు జగదాత్రి చేసిన పనికి చాలా కోపంగా నిషి విధంగా అంటూ ఉంటుంది. ఇక ఎలాగైనా పాస్పోర్ట్ అతనికి ఇవ్వాలని చెప్పేసి యువరాజ్ ప్లాన్ చేస్తే ఇదంతా ఈ జగదాత్రి చేసింది. అసలు మీనన్ అని చెప్పేసి ఈ విధంగా పోలీసులకు పట్టించాలనుకున్నాడు. అతని ద్వారా వచ్చాడని ఎవరికి తెలియదు కదా, ఎవరిని పంపిస్తే ఇది ఇలా చేసింది, అసలు దీన్ని ఏం చేయాలో అర్థం కావట్లేదని చెప్పేసి నిషి విధంగా అనుకుంటూ ఉంటుంది. సాంగానికి ఏర్పాట్లు చేసి ఎలాగైనా పాస్పోర్ట్ అటు ఇవ్వాలని ప్లాన్ వేస్తే ఇక బెడిసి కొట్టినట్టయింది అత్తయ్య. ఇప్పుడు ఈ పాస్పోర్ట్ యువరాజ్కి ఎలా చేరవేయాలని చెప్పేసి ఈ విధంగా అంటుండగా ఈ లోపు మనసులో కమలాకర్ ఈ విధంగా అనుకుంటూ ఉంటాడు. అసలు మీనన్ దగ్గర పని చేస్తున్నాడని మీకు తెలియదు, ఒకవేళ ఇక స్మగ్లింగ్ చేస్తున్నాడని మీకు తెలిస్తే మీ గుండెలు పగులుతాయి అని చెప్పేసి కమలాకర్ మనసులో అనుకుంటూ ఉంటాడు. అదేంటి మరిది గారు ఏం ఆలోచిస్తున్నారు, ఎలాగైనా ఈ పాస్పోర్ట్ను యువరాజుకు చేరేలా ఇక నువ్వు ఏదో ఒకటి చేయాలని చెప్పేసి అంటుండగా, సరే వదిన నేను ఏదో ఒకటి చేసి పాస్పోర్ట్ను యువరాజుకు చేరేలా చేస్తాను. ఈరోజు ప్లాన్ బయటపడింది, ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ ఇంట్లోనూ ప్లాన్ చేయకూడదు, ఎలాగైనా యువరాజ్కి పాస్పోర్ట్ చేరేలా నేను చేస్తాను అంటుండగా, సరే మామయ్య ఇద్దరం కలిసి ఎలాగైనా ఇప్పుడు ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యే ముందే మనం బయటికి వెళ్దాం, ఎలాగైనా యువరాజ్ని కలిసి పాస్పోర్ట్ ఇద్దామని చెప్పేసి నిషి విధంగా అనుకుంటూ ఉంటుంది. జగదాత్రి ఒక్కొక్కరిని చితకబాదుతూ ఉంటుంది. మరోవైపేమో ఒక్కొక్కరి తాట తీసి ఉతికి ఆరివేస్తూ ఉంటుంది. అసలు యువతివి నువ్వు మమ్మల్ని ఇలా వచ్చి కొడుతున్నావా అని చెప్పేసి దేవ ఈ విధంగా అంటుండగా, యువతినా జేడి అని చెప్పేసి అంటుండగా ఒక్కసారిగా దేవ షాక్ అయిపోతాడు. ఇక మరోవైపేమో కేదార్ వంట చేస్తుండగా, ఈ గుత్తంకాయ కూర ఎలా వండాలి? అదే జగదాత్రి అయితే సూపర్గా వండుతుంది, నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా వండుతుంది. ఇప్పుడు ఈ కూర ఎలా వండాలి? సరే జగదాత్రికి ఫోన్ చేసి అడుగుతాను చెప్పేసి ఈలోపు జేడి కాస్త ఒక్కొక్కరిని తాట తీస్తుండగా ఇక జగదాత్రి కాల్ చేస్తాడు కేదార్. అదే సమయానికి కిరణ్ చేతిలో ఉన్న ఫోన్ కాస్త మోగుతుండు కదా, మేడం సార్ ఫోన్ అని చెప్పేసి అంటుండగా ఆగండి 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 ఒక్క నిమిషం రా అని చెప్పేసి జేడీ విధంగా అంటుంది. అని ధాత్రి ఇక చెవిలో స్పీకర్ పెట్టుకొని కేదార్ని అడుగుతూ ఉంటుంది. ఏంటి కేదార్ అని చెప్పేసి అంటుండగా, ధాత్రి ఈ గుత్తంకాయ కూర ఎలా చేయాలో నాకు అర్థం కావట్లేదు. ఒక్కొక్కరి తాట తీసుకుంటూ ధాత్రి కర్రీ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది. ముందుగా ఇక ప్యాన్లో పల్లీలు, నువ్వులు నీట్గా వేయించుకోండి. వేయించుకున్న ఇక బౌల్లో ఆనియన్స్, చింతపండు, కారం, ఉప్పు మొత్తం మిక్సీ పట్టుకోండి అని చెప్పేసి ఒక్కొక్కరి తాట తీసుకుంటూ కర్రీ గురించి కేదార్కి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది ధాత్రి.
ఇక జగదాత్రి ఒక్కొక్కరిని తాట తీసుకుంటూ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తుంది కదా, కేదార్ ఈ లోపు వంట పూర్తి చేస్తాడు. వావ్ ధాత్రి సూపర్గా ఉంది గుత్తొంకాయ కూర, అన్ని వంటలు ప్రిపేర్ చేసి పెట్టాను. ఓకే కేదార్, నీతో నేను తర్వాత మాట్లాడతాను, ఒక్క చిన్న మీటింగ్లో ఉన్నాను, ఈ మీటింగ్ అయిపోయిన తర్వాత తర్వాత మనం కర్రీ గురించి మాట్లాడుకుందామని చెప్పేసి కాల్ చేసి ఇక దేవను కొడుతుంది. అందరూ ఎక్కడికక్కడ పడిపోతారు. ఇక మేడం అసలు యువరాజ్ బాడీ కాదు, ఇప్పుడు మనకు నిజం తెలిసిపోతుందని చెప్పేసి కిరణ్ అంటుండగా అదే సమయానికి బాడీ దగ్గరికి వచ్చి ఓపెన్ చేసి చూసరికి ఇక యువరాజ్ బాడీ కాదు, వేరే వాళ్ళ బాడీ ఉంటుంది. అప్పుడే వెంటనే జగదాత్రి అనుకుంటూ ఉంటుంది, ఎలాగో వీని అవతారం హైట్ చూస్తే నాకు అప్పుడే అనుమానం వచ్చింది, ఇక యువరాజ్ కాదని ఎవరిదో బాడీ పెట్టి మనల్ని బ్లాక్మెయిల్ చేసి జాబ్ పోయేలా చేశారని ఆ మీననని నాకు చాలా అర్థమైంది. మేడం ఈ డెడ్ బాడీని ఇక్కడ నుంచి తీసుకెళ్ళే, లేకపోతే త్రిపాఠికి అనుమానం వస్తుంది, మళ్ళీ మనం తప్పించుకునే అవకాశం లేదని చెప్పేసి కిరణ్ అంటుండగా ఇక ఐదు నిమిషాలలో ఈ డెడ్ బాడీని మనం ఎలాగైనా తీసుకెళ్ళాలి కిరణ్ అని చెప్పేసి వెనక దారి నుంచి బాడీని తీసుకెళ్తుండగా త్రిపాఠి బయటలో ఉంటారు కదా, ఈ లోపు డాక్టర్ వస్తాడు.
I'm Rahul, post mortem చేయడానికి వచ్చానని చెప్పేసి త్రిపాఠికి చెప్తుండగా ఇందాకనే కదా ఇక పోస్ట్ మార్టం చేయడానికి ప్రియా అనే డాక్టర్ వచ్చిందని చెప్పేసి త్రిపాఠి ఇక డాక్టర్కి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు. ఏంటి పోస్ట్ మార్టం చేయడానికి ప్రియా అనే డాక్టరు? అసలు ఈ హాస్పిటల్లో ప్రియా అనే డాక్టరే లేదని చెప్పేసి డాక్టర్ చెప్పిన మాటలు విని త్రిపాఠి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అదేంటి తన ఐడి కార్డు చూపించి ఇక నేను పోస్ట్ మార్టం చేయడానికి వచ్చానని చెప్పింది కదా, సంథింగ్ is wrong అని చెప్పేసి త్రిపాఠి ఆలోచిస్తూ ఉంటాడు. ఈ లోపు వెంటనే లోపలికి వెళ్ళేసరికి ఇక డెడ్ బాడీలు కాస్త
అన్నీ ఎక్కడికక్కడ పెట్రోల్ పోసి ఉంటాయి. ఇక ఒక్కొక్కరిని చితకబాదిన వాళ్ళు ఇక దేవ కూడా అక్కడే ఉంటాడు. ఈలోపు అక్కడి నుంచి డెడ్ బాడీ తీసుకొని జేడి బయటపడుతుంది. లోపలికి వచ్చేసరికి రౌడీలు అక్కడి నుంచి పరారవుతాడు. ఇక వెంటనే పోలీసులను చూసినా ఇక ఒక రౌడీ కాస్త చిక్కిపోతాడు. ఎవర్రా మీరు అని చెప్పేసి అంటుండగా ఇక అక్కడి నుంచి దేవ కాస్త తప్పించుకుంటాడు. అసలు దీని వెనకాల ఏం జరుగుతుంది? ఇక్కడ బాడీలన్నీ ఇలా అయ్యాయి, ఇంకో బాడీ ఏడి, అసలు దీని వెనకాల ఎవరి హస్తం ఉందని చెప్పేసి త్రిపాఠి అలా చూస్తుండగానే జేడి ఇక ఆ బాడీని తీసుకొని వెళ్తూ ఉంటుంది. అసలు ఇదంతా చేసింది జేడీనే అని చెప్పేసి ఈ విధంగా ఆలోచిస్తూ ఉంటాడు. మరోవైపేమో సాంగే గురించి వంటలు ప్రిపేర్ చేస్తుంటారు కదా, కౌశికి బయట నుంచి వెళ్ళి లోపలికి వస్తుంది. ఏంటి కేదార్ ధాత్రి లేదా అని చెప్పేసి అంటుండగా అబ్బాయి అక్క బయట వర్క్ ఉంటే వెళ్ళింది. అదేంటి నువ్వు వంటలు చేస్తున్నావు, హెల్ప్ చేసే వాళ్ళు లేకుండా అలా ఒకనివే కష్టపడుతున్నావేంటి? అబ్బే పర్వాలేదక్క, వంటలు కూడా పూర్తయ్యాయి, జగదాత్రి ఫోన్లో ఎక్స్ప్లెయిన్ చేసింది, ఇక గుత్తొంకాయ కూడా రెడీ చేసి పెట్టాను అని చెప్పేసి అంటుండగా ఈలోపు నిషి, కమలాకర్, వైజయంతి కిందికి వస్తూ ఉంటారు. అయినా పెళ్ళానికి హెల్ప్ చేయకుంటే ఇంకెవరికి హెల్ప్ చేస్తాం? పెళ్ళామో ఊరు పట్టుకొని తిరుగుతూ ఉంటుంది, ఇక ఇక్కడ తన భర్త ఏమో వంటలు చేస్తూ ఉంటాడని చెప్పేసి వెటకారంగా కేదార్ మీద మాట్లాడుతూ ఉంటుంది. ఈ లోపు మాత్రం కౌశిక్ ఈ విధంగా అంటుంది, ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటేనే కదా ఇక లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండేది. అవును కదా వదిన, మీరే మాకు చెప్పాలి, ఎందుకంటే సురేష్ అన్నయ్యతో మీరు కాంప్రమైజ్ కాలేదు కాబట్టి సురేష్ అన్నయ్య వేరు మీరు వేరు ఉంటున్నారు, ఆ విషయం నువ్వు నాకు చెప్తున్నావా అని చెప్పేసి ఈ విధంగా వెటకారంగా మాట్లాడుతుండగా అప్పుడే సుధాకర్ కోపంగా, అసలు ఏం మాట్లాడుతున్నావమ్మా, ఇక ఏదో మనస్పర్ధల వల్ల వాళ్ళు విడిపోయారు కానీ కాంప్రమైజ్ కాకుండా కాదులే, అయినా నీ మాటలకు హద్దు లేకుండా పోతుంది. అదేంటి మామయ్య ఇప్పుడు ఏదో అన్నట్టు నేనే నా భర్తను పోగొట్టుకొని ఇలా ఏడుస్తున్నాను, దీనికి కారణం ఎవరు? ఈ జగదాత్రి కౌశికి వదిన కాదా? ఇప్పుడు నా భర్త లేంది ఇప్పుడు నేనే కదా ఉన్నది, వీళ్ళందరూ హ్యాపీగా ఉన్నారు కదా అని చెప్పేసి అంటుండగా వైజయంతి సైగ చేస్తూ ఉంటుంది. బోనీలే అమ్మి, ఇక మన తలరాత ఇట్టా జరిగి ఉంది, ఇక ఎవరు ఏం చేస్తారులే అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ ఉంటుంది. మరోవైపేమో జేడి కాస్త బాడీని తీసుకొని హాస్పిటల్ దగ్గరికి వెళ్ళిపోతుంది. సాధు సార్కి కాల్ చేస్తుంది. సాధు సార్ వెంటనే హాస్పిటల్ దగ్గరకు వచ్చి బాడీని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక జేడి పర్ఫెక్ట్ your work అసలు గ్రేట్ అని చెప్పేసి దాత్రిని పొగుడుతూ ఉంటుంటే ఇదంతా మీనన్ ఆడిచిన ఆట, ఎలాగో యువరాజ్ను బయటికి తీసుకొచ్చి చంపాడని పది మందిలో న్యూస్లో టెలికాస్ట్ చేసింది మీనన్ ఆడిచిన ఆట. ఇక మీనన్ పట్టుకుంటే యువరాజ్ బయటికి వస్తాడు, లేకపోతే యువరాజ్ను పట్టుకున్న ఆటోమేటిక్గా మీననైనా బయటకు వస్తాడు. ఈ రెండు పనులలో మీరు ఏదో ఒకటి చేసినా ఇక పర్ఫెక్ట్గా మీ డ్యూటీకి మళ్ళీ మీరు చేరగలరు. ఓకే సార్, ఎట్టి పరిస్థితుల్లో నేను ఆ పని చేసి యువరాజ్ని ఏ సిటీలో ఉన్నా సరే యువరాజ్ని తీసుకొచ్చి యువరాజ్ బ్రతికే ఉన్నాడని ఇక కౌశిక్ కుటుంబం దగ్గర యువరాజ్ నిలబెడతాను అని చెప్పేసి ఈ విధంగా ధాత్రి అంటూ ఉంటుంది. ఇక ఆ పనిలో ఉండు జేడి అని చెప్పేసి సాధు సార్ అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత కిరణ్కి చెప్తూ ఉంటారు, ఎట్టి పరిస్థితిలో ఈ బాడీ ఇక్కడ ఉందని ఎవరికి తెలియకూడదు, ఇక జాగ్రత్త అని చెప్పేసి అక్కడి నుంచి జేడి ఇంటికి వెళ్ళిపోతుంది. ఇక సాంగ్యానికి కార్యక్రమాలు ఏర్పాట్లు చేస్తుండగా ఈలోపు కేదార్ వంటలు ప్రిపేర్ చేసిన తర్వాత ధాత్రి వస్తుంది. సారీ కేదార్ అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటుంది. ఏంటండి సారీ చెప్తున్నారు, అయినా నేను నేను హస్బెండ్ని కదా, మీరు సారీ చెప్పాల్సిన అవసరం లేదు, ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటేనే కదా కాంప్రమైజ్ అయ్యేది, నిజమా? అంతే కదా. ఇక నీ ప్రేమను పొందడమే నాకు అదృష్టం, అలాంటి ఇక నా ధాత్రికి హెల్ప్ చేయడమా, ఒక చిన్న హెల్పే, అసలు హెల్పే అన్నదు, ఇది నా సేవ అని చెప్పేసి రొమాన్స్గా ఒకరికొకరు కళ్ళలో చూసుకుంటూ ఉంటారు. మరి అప్కమింగ్లో జరగబోతుందో తెలుసుకోవాలంటే చిన్న.